అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 85. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 250. అస్థిరమగు మేని కధిక పాటులు బడి పెక్కు విధములందు పెంచి పెంచి యగ్నికిచ్చు లేక ఎడవి నక్కల కిచ్చు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: అస్థిరమైన ఈ శరీరమును ఎన్నో పాట్లు పడి అనేక విధాలుగా పెంచి పెద్ద చేసినా అగ్నికి ఆహుతి ఇయ్యవలసినదే కదా. లేనిచో అడవిలోని నక్కలకైనా ఇయ్యవలెను. Vemana Padyalu 251. ఆకటికి తొలంగు నాచార విధులెల్ల జీకటికి దొలగు జిత్తశుద్ధి వ్రేకటికి దొలగు వెనుకటి బిగువెల్ల విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆకలి అన్ని ఆచారములను తొలగించును, చీకటితో చిత్తశుద్ధి తొలగును, చివరకు అన్ని బిగువులు పట్టువదలి సడలిపోతాయి. Vemana Padyalu 252. ఆకలన్న వాని కన్నంబు పెట్టిన అరుణకర్పితముగా నారగించు ధనవిహీనునకిడు దానమునటువలే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: డబ్బు లేని వానికి దానం ఇచ్చినట్లు ఆకలి గొన్నవానికి అన్నం పెడితే శివార్పణమగును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.